తల్లిదండ్రులు తమ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు. అందుకోసం వారికి మంచి విద్యను అందించాలని అనుకుంటారు. అంతేకాక బేసిక్ నుంచి నాణ్యమైన విద్యను అందిస్తే వారి భవిష్యత్తు బాగుంటుందని తల్లిదండ్రులు భావిస్తుంటారు. ఈ క్రమంలోనే స్థిరాస్తులు చరాస్తులు కూడబెట్టుకోవడం కంటే బిడ్డల చదువుల కోసం డబ్బులను ఖర్చు చేస్తుంటారు. ఏదో విధంగా కష్టపడి సంపాదిస్తూ పిల్లలను బెస్ట్ స్కూల్స్లో జాయిన్ చేయాలని తాపత్రయపడుతుంటారు. దీన్నే ప్రైవేట్ స్కూల్స్ క్యాష్ చేసుకుంటున్నాయి. తల్లిదండ్రుల బలహీనతతో ఆడుకుంటున్నాయి. ఎల్కేజీ చదువుకి పీజీ రేంజ్లో ఫీజు వసూలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్లోని కొన్ని ప్రైవేట్ పాఠశాలల ఫీజులు బెంబేలెత్తిస్తున్నాయి. ఓ స్కూల్లో అయితే ఫీజు ఏకంగా నాలుగు లక్షలుంది. అయితే ఏదో పెద్ద క్లాస్కి అని అనుకుంటే పొరపాటే. కేవలం ఎల్కేజీ పిల్లలకే ఈ ఫీజును వసూలు చేస్తోంది సదరు స్కూల్. ప్రస్తుత కాలంలో వివిధ విద్యాసంస్థలు పిల్లల స్కూల్ ఫీజులను విపరీతంగా పెంచేస్తున్నాయి. పెరుగుతున్న ఫీజులను చూసి పేరెంట్స్కి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైదరాబాద్లోని బాచుపల్లి ప్రాంతంలో ఉన్న ఓ ప్రముఖ పాఠశాలలో నర్సరీ నుంచి ఎల్కేజీలోకి జాయిన్ అవుతున్న పిల్లాడి ఫీజు విని తల్లిదండ్రులకు గుండెపోటు వచ్చినంత పనైంది. ఏకంగా అరవై ఐదు శాతం ఫీజులు పెంపును అమలు చేసినట్లు ఆ తల్లిదండ్రులు సోషల్ మీడియా వేదికగా తమ ఆవేదనను వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరంలో సదరు విద్యా సంస్థలో రెండు పాయింట్ మూడు లక్షలుగా ఉన్న ఫీజులు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి మూడు పాయింట్ ఏడు లక్షలకు పెంచారు. తీరా చూస్తే ఈ పిల్లవాడు ఏప్రిల్లో ఎల్కేజీలో చేరబోతున్నాడని పేరెంట్స్ వెల్లడించారు. సదరు పాఠశాల మేనేజ్మెంట్ కూడా ఈ ఫీజుల పెరుగుదలను సమర్థించుకున్నట్లు తెలిపారు. ఐబీ కరిక్యులం మారడమే ఇందుకు కారణంగా వారు పేర్కొన్నట్లు పేరెంట్స్ చెప్పారు. ఇంకా మరో అబ్బాయి పేరెంట్స్ మాట్లాడుతూ తమ బాబుకు ఎన్రోల్ చేసినప్పుడు ఫీజు విధానం ఒకటవ తరగతి వరకైనా మారదని అనుకున్నామని, కానీ నర్సరీ నుంచి ఎల్కేజీలోకి అడుగుపెట్టడానికి స్కూల్ యాజమాన్యం ఫీజులు ఏకంగా అరవై ఐదు శాతం పెంపు చేసిందని తెలిపారు. కాగా తమ పెద్ద కొడుకు నాలుగవ తరగతి ఇదే స్కూల్లో చదువుతున్నాడని, వాడికి ఫీజు మూడు పాయింట్ రెండు లక్షలని వివరించారు. తాము పాఠశాలను మార్చాలని భావించినా ఇంత తక్కువ సమయంలో స్కూల్లో అడ్మిషన్లు దొరకడం కష్టతరంగా మారిందని ఆ పేరెంట్స్ వాపోయారు. ఇక మరో విద్యార్థి తల్లిదండ్రులు తమ బాధను పంచుకుంటూ ఒకటో తరగతిలో చేర్చడానికి కూకట్పల్లి ప్రాంతంలో చాలా స్కూళ్లు తిరిగామని, అన్ని చోట్ల ఫీజులు లక్ష నుంచి నాలుగు లక్షల వరకు ఉన్నాయని వివరించారు. ఎందుకంత ఫీజు అని ప్రశ్నించగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్లను చూపిస్తున్నారని పేర్కొన్నారు. కాగా పాఠశాలల యాజమాన్యం మాత్రం ఫీజుల పెంపును సమర్థించుకుంటున్నాయి. ప్రస్తుతం మార్కెట్లో అన్నిటికీ ధరలు పెరుగుతున్నాయని, అనుభవం కలిగిన టీచర్ల కోసం వారికి భారీ మొత్తంలో జీతాలు ఇవ్వాల్సి వస్తుందని చెప్తున్నారు. ఈ పరిస్థితి ఒక్క హైదరాబాద్లోనే కాదు, చెన్నై, ముంబై, ఢిల్లీ వంటి మహానగరాల్లో కూడా ఇదే పరిస్థితి. మొత్తంగా విద్యార్థుల ఫీజులు వారి తల్లిదండ్రులకు నిద్ర లేకుండా చేస్తున్నాయి.
పిల్లల ఫీజులు తల్లిదండ్రులకు గుదిబండగా మారాయి. చాలామంది ఆర్థికంగా చితికిపోయేందుకు ఈ ఫీజులు కూడా కారణమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితి మధ్యతరగతి కుటుంబాల్లో కనిపిస్తోంది. మరి ఎల్కేజీ ఫీజు పీజీ రేంజ్లో వసూలు చేస్తుండడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.